అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్లోని prayagrajలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళాలో కోట్లాది మంది భక్తులు వచ్చి పుణ్య స్నానాలు చేస్తారు. వచ్చే సంవత్సరం జనవరి పదమూడు నుంచి నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళా. ఇక్కడికి నలభై కోట్ల మంది వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు prayagrajలో జరిగే మహాకుంభమేళా కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మంత్రులు, సాధువులు, పర్యాటకులు సహా దాదాపు నలభై ఐదు కోట్ల మందికి వస్తారని అంచనా. దీనికి అనుగుణంగా సన్నాహాలు చేసినట్లు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం వెల్లడించింది. యూపీ జలశక్తి వరదల నివారణ శాఖ మంత్రి స్వతంత్ర దేవ్ సింగ్ ఈ మేరకు ప్రకటన చేశారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ మహాకుంభమేళా గతంలో కంటే అద్భుతంగా జరగనుందని తెలిపారు. prayagrajలో జనవరి పదమూడు నుంచి ప్రారంభమయ్యే మహాకుంభమేళాకు దాదాపు నాలుగు వందల యాభై మిలియన్ల మంది యాత్రికులు, సాధువులు, సన్యాసులు, పర్యాటకులు వస్తారని అంచనా వేస్తున్నాము. ఈ ఆధ్యాత్మిక క్రతువును స్వచ్ఛమైన, ఆరోగ్యమైన, సురక్షితమైన డిజిటల్ కార్యక్రమంగా మార్చేందుకు మా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహితంగా నిర్వహించనున్నాం అని మంత్రి స్వతంత్ర దేవ్ పేర్కొన్నారు. prayagrajలో దాదాపు మూడు లక్షల మొక్కలు నాటామని, కుంభమేళా ముగిసిన తర్వాత కూడా వాటిని సంరక్షిస్తామని వివరించారు. అలాగే వంద పడకలతో ఓ ఆసుపత్రి, ఇరవై పడకలతో రెండు ఆసుపత్రులు, ఎనిమిది పడకలతో చిన్న చిన్న ఆసుపత్రులను ఏర్పాటు చేశామని, పది పడకలతో ఐసీయూను ఆర్మీ ఆసుపత్రి ఏర్పాటు చేసిందని చెప్పారు. అలాగే యాత్రికులకు వైద్య సహాయం కోసం రెండు వందల తొంభై ఒకటి మంది వైద్యులు, వైద్య నిపుణులు, తొంభై ఆయుర్వేద, యునాని నిపుణులు, నూట ఎనభై రెండు నర్సింగ్ సిబ్బంది ఉంటారన్నారు. త్రివేణి సంగమం వద్ద ముప్పై ఐదు శాశ్వత ఘాట్లతో పాటు కొత్తగా మరో ఎనిమిది ఘాట్లను నిర్మిస్తున్నట్లు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమ ఏర్పాట్లకు సంబంధించి వెబ్సైటు, యాప్ను అందుబాటులోకి తీసుకున్నట్లుగా మంత్రి పేర్కొన్నారు. అలాగే మహాకుంభమేళాలో తొలిసారి భక్తులు, యాత్రికుల కోసం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సహా పదకొండు భాషల్లో ఏఐ చాట్ బాట్ సేవలు ఉపయోగించుకోబోతున్నారు. వాహనాల పార్కింగ్ కోసం క్యూఆర్ కోడ్ పాసులు జారీ చేయనున్నట్లు వివరించారు. చాట్ బాట్ ద్వారా మహాకుంభమేళా విశేషాలతో పాటు చరిత్ర, పూజలు, ప్రయాణ, విడిది సౌకర్యాల వివరాలు ఉచితంగా అందిస్తారు. prayagrajలో ప్రతి పన్నెండు ఏళ్లకొకసారి జరిగే కుంభమేళాలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది యాత్రికులు వచ్చి పవిత్ర స్నానాలు చేస్తారు. మహాకుంభమేళా కోసం రెండు రోజుల కిందట ప్రధాని నరేంద్ర మోడీ ఐదు వేల ఐదు వందల ఐదు వేల ఐదు వందల కోట్ల విలువైన నూట అరవై ఏడు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.